హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్ అలానే ఫేస్ సీరంతో మీ ముందుకు వచ్చానండి. నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నానండి, ఇది రాస్తే, ఈ సీరం రాస్తే ఎలాంటి ముఖమైనా సరే తెల్లగా మారిపోతుంది. అలానే ఈ ఫేస్ ప్యాక్ వేసుకున్నా కూడా మీ ముఖం మీద ఎలాంటి మచ్చలున్నా సరే, మొటిమలున్నా సరే మొత్తం తొలగిపోయి వెంటనే తెల్లగా మారిపోతారు. ముప్పై నిమిషాలండి, కేవలం ముప్పై నిమిషాల్లోనే మీ చర్మం నలుపుపోయి స్కిన్ అనేది కాంతివంతంగా తెల్లగా మెరిసేలాగా రావాలంటే ఈ ప్యాక్ వేసుకోండి. వారంలో ఒక మూడు సార్లు ఈ సీరం అనేది మీరు రోజు అప్లై చేసుకోవచ్చు. పగలైతే ఒక అరగంట అండి, నైట్ అయితే మీ స్కిన్ మీద అప్లై చేసి అలానే వదిలేసుకోవచ్చు. ఇక ఇన్ని ప్రాబ్లమ్స్ను పోగొట్టే ఈ ఫేస్ ప్యాక్, ఈ సీరం తయారీ విధానాన్ని మనం చూద్దాము. ముందుగా ఒక బీట్రూట్ని తీసుకుందాము. చూశారు కదా, తాజాగా ఉండేది, బాగా తేమగా ఉండేది బీట్రూట్ అనేది తీసుకోవాలి మీరు. నేనైతే కొంచెం పెద్ద సైజు బీట్రూట్ ఉంటే తీసుకున్నానండి. ఇందులో సగం బీట్రూట్ అయితే చాలు ఈరోజు నేను చేసే ఫేస్ ప్యాక్కి, సీరంకి కూడాను. మీరు చిన్నది తీసుకోండి, ఇందులో సగము. బీట్రూట్ అనేది ఇందులో ఉండే విటమిన్ సి వల్ల మన కొలాజన్ ఉంటుంది కదా, ఆ ప్రొడక్షన్ ఇంప్రూవ్ అవుతుందండి. స్కిన్ కూడా మెరుస్తూ కనిపిస్తుంది ఈ ప్యాక్ కానీ ఈ సీరం కానీ మీరు అప్లై చేసుకున్నందువల్ల. అలాగే మన స్కిన్కి కూడా ఇవి అప్లై చేస్తే న్యాచురల్ గ్లో అనేది వస్తుందండి. ఇప్పుడు బీట్రూట్ని శుభ్రంగా ముందుగానే కడుక్కొని పైన ఉన్న తొక్కుతోటే కడిగి శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. ఆ తొక్కు తీసి ఇంకా మళ్ళీ కడగకూడదండి, డైరెక్ట్గా ఇలా మనం తురుముకోవాలి. అలా చిన్నగా మనం తరుక్కోవాలి తురుముని. ఈ ప్యాక్ అనేది చక్కగా మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, సీరం కూడా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మేము చేసుకోము, మాకు రాదు, ఇలా మాకు చేయాలంటే కష్టము అనుకున్న వాళ్ళకి పద్మాస్ ప్రోడక్ట్స్లో సీరము, ప్యాక్ రెండు కూడా అవైలబుల్గా ఎప్పుడూ ఉంటాయండి. మీరు ఆర్డర్ చేసుకుంటే మేము పంపిస్తాము స్క్రీన్ మీద నెంబర్కి. ఇక ఇలా తురుముకోవాలి. సగం బీట్రూట్ అండి నేను తురిమింది, చక్కగా మీరు గమనించండి.
ఏది కూడా. ఇలా తురిమిన దాన్ని ఒక గిన్నెలో వేస్తున్నాను చూడండి. పచ్చి బీట్రూట్ని అలా గిన్నెలో వేస్తున్నాను. ఇప్పుడు ప్యూర్ వర్జిన్ కోకోనట్ ఆయిల్ అండి. మన దగ్గర ప్లెయిన్ కోకోనట్ ఆయిల్ కూడా మేమే ఓన్ ఫ్యాక్టరీలో స్వయంగా ఈ కోకోనట్ ఆయిల్ అనేది తీసుకొస్తామండి. వర్జిన్ అనేది దీంతోటే మేము పద్మాస్ హెయిర్ ఆయిల్ కూడా తయారు చేసేది. హండ్రెడ్ ఎంఎల్ కప్ అండి అది. ఆ కప్పుతోటి మనం కొబ్బరి నూనె తీసుకోవాలి. చూడండి ఎంత ప్యూర్గా ఉందో మీరు చూస్తున్నారు కదా. ఇలాంటి కొబ్బరి నూనె మీరు కొన్నది కూడా ఒక బౌల్లో వేసి చూసుకోండి, ఇంత ప్యూర్గా అయితే ఉండదండి. పచ్చి కొబ్బరికాయల నుంచి మేము తీస్తామన్నమాట ఈ కొబ్బరి నూనెని. వర్జిన్ కోకోనట్ ఆయిల్ అంటాము. అలా టూ హండ్రెడ్ ఎంఎల్ కోకోనట్ ఆయిల్ని మనం ఈ గిన్నెలో వేసుకున్నాము ఆ బీట్రూట్ తురుములో. చూసారు కదా. ఇప్పుడు మనం ఇది బాయిల్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుందాము. మంచిగా కలర్ తోటి ఈ కొబ్బరి నూనె అనేది వస్తుందన్నమాట. ఆ బీట్రూట్లో ఉన్న జ్యూస్ మొత్తం దిగిపోతుంది. చూడండి, ఇప్పుడే కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇది చాలా మంచి కలర్ వస్తారండి మీరు స్కిన్కి అప్లై చేసుకుంటే కనుక. ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి మగవాళ్ళు, ఆడవాళ్ళు, వయసుతో తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు కూడా వాడుకోవచ్చండి. మీకు తక్కువ ఖర్చుతోటి మీరు చక్కగా ఇంట్లోనే తయారు చేసుకొని పెట్టుకోండి. ఫస్ట్ ఆప్షన్ అండి. ఇంట్లో చేసుకోలేకపోతేనే పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి మీరు ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే వేస్ట్గా మనీని వేస్ట్ చేసుకోవద్దండి. మీరు చేసుకోగలిగిన వాళ్ళంతా కూడా చాలా సింపుల్గా ఈజీగా ఉంటాయి కాబట్టి నేను చెప్పే ఫేస్ ప్యాక్స్ అవనివ్వండి, ఏవైనా సరే మీరు ఇంట్లో స్వయంగా తయారు చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే నన్ను కామెంట్స్లో అడగండి. అసలు అడగవసరమే లేదండి, నేను వివరంగా మీకు వీడియోలోనే చెప్తున్నాను. చూడండి, కలర్ అనేది దిగుతుంది కదా ఆ బీట్రూట్లో నుంచి మనకి కొబ్బరి నూనెలోకి చక్కగా మనకి ఆ మంచి కలర్ అనేది దిగుతుంది కదా. ఆ కలర్ అంతా కూడా మన స్కిన్కి అప్లై చేసుకున్నప్పుడు మన స్కిన్కి పట్టేస్తుందండి. మన స్కిన్ని కూడా మంచి కలర్ఫుల్గా మార్చేస్తుంది. చూస్తున్నారు కదా, మీడియంలో పెట్టుకొని మాత్రమే మీరు బాయిల్ చేసుకోవాలండి. బీట్రూట్ అనేది మీకు మాడిపోకూడదు. మంచి కలర్ వచ్చింది చూడండి. మనం కుంకుమ పువ్వు ఉంటుంది కదా, అలాగా వేగిపోయిందనమాట ఈ కొబ్బరి నూనెలో. అంతేకాని గబగబా అది స్టవ్ మీద పెట్టేసి మీరు ఎక్కడో పని చేసుకుంటూ నల్లగా బొగ్గులాగా మాడపెట్టుకోవద్దండి. అలా చేసుకుంటే నో యూజ్ అనమాట. ఇలా మంచిగా మీరు తయారు చేసుకోండి. ఈ ప్యాక్ అనేది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ సీరం అయినా ప్యాక్ అయినా మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసాం కదా, పక్కన చల్లార పెట్టుకుందామండి. చల్లగా అయిపోయింది, ఒక పావు గంట అయితే చక్కగా ఆరిపోయింది. నూనె కదా, కాస్త టైం పడుతుంది ఆరటానికి. మనం ఇప్పుడు స్ట్రెయిన్ చేసుకుంటున్నాము.
ఎంత బాగుంటుందో చూడండి ఈ సీరం అనేది. ఇప్పుడు ఈ ఆయిల్ని సీరం అంటారు. ఈ బీట్రూట్తో మనం బాయిల్ చేసుకున్నాం కాబట్టి ఈ సీరంతో మనం ఎన్నో ఎన్నెన్నో చేసుకొని మనం ఫేస్కి అప్లై చేసుకోవచ్చండి. ఇందులో కాఫీ పొడి కలుపుకొని మీరు ఫేస్కి అప్లై చేసుకోవచ్చు, ఇందులో లెమన్ కలుపుకొని చేసుకోవచ్చు, ఆరెంజ్ పౌడర్ కలుపుకొని మనం ఫేస్కి, ఇందులో మీరు గ్లిజరిన్ కలుపుకొని ఫేస్కి పెట్టుకోవచ్చు, హెలిరానిక్ యాసిడ్ వేసుకొని ఈ సీరంలో మీరు ఫేస్కి అప్లై చేసుకోవచ్చు, మసాజ్ చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా మీ స్కిన్ అనేది అందంగా తయారవుతుంది. చూడండి, మనం స్ట్రెయిన్ చేసేసాం కదా, చక్కగా మనకి ఈ ఆయిల్ అనేది దిగిపోయింది ఒక బౌల్లోకి. కలర్ చూడండి చేంజ్ అయిపోయింది కదా. మనం two hundred M L coconut oil వేసుకున్నాం కదా, హండ్రెడ్ ఎంఎల్ మాత్రమే మనకి రెడీ అవుతుందన్నమాట. మనం వేడి చేసుకునేసరికి హండ్రెడ్ ఎంఎల్ మీద ఒక వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం ప్యాక్ రెడీ చేసుకోవటానికి ఒక మూడు స్పూన్లు ఈ బీట్రూట్తో తయారైన సీరం తీసుకుందాము. ఈ సీరం అనేది మనం సీరంగా వాడుకోవచ్చు, ప్యాక్ లాగా వాడుకోవచ్చు అండి. ఇప్పుడు ఒక స్పూను కాఫీ పొడి వేసుకుందాము. మేము వైనాడు నుంచి తెప్పిస్తాం కదా, ప్యూర్ కాఫీ పొడి అనేది పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంటుంది. అలాగే బియ్యం పిండి అండి, రైస్ ఫ్లోర్ అనమాట, ఒక స్పూన్ వేశాను. మనం ఎప్పుడైనా సరే పొటాటో ఒకటి, బియ్యం పిండి ఒకటి, కాఫీతో తయారైనవి ఏవైనా సరే మన స్కిన్కి వెంటనే రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఈ విటమిన్ ఆయిల్ అనేది ఒక టెన్ డ్రాప్స్ వేశాను. మనకి వ్రింకిల్స్ అనేవి రాకుండా ఫేస్ అనేది గ్లో రావటం కోసం, ముడతలు మాయమైపోవటం కోసం హెలిరానిక్ యాసిడ్ అనేది ఒక చిన్న స్పూన్ తోటి, స్పూన్ కూడా వేయలేదండి, అర స్పూన్ వేశాను. ఇంతవరకే ఇవి వేసి మనం బాగా కలుపుకుంటున్నాము. ఇంకా కొన్ని యాడ్ చేయాలి, మీరు చూస్తూ ఉండండి, గమనించండి. ప్యాక్ అనేది ఇలాగే చేసుకోవాలండి. ఈ ప్యాక్లో వేసే ప్రతి ఐటెం కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉందండి. మీరు ఆర్డర్ చేసుకుంటే మేము పంపిస్తాము. మీరు సింగిల్గా ప్రతి ప్రోడక్ట్ కూడా కావాలి అనుకుంటే తీసుకోవచ్చండి. లేదు మేము ప్యాక్ అంతా రెడీ చేసింది కావాలి అన్నా కూడా అవైలబుల్గా ఉంటుంది. ప్యూర్ అలోవెరా అనేది కూడా మన దగ్గరే అవైలబుల్గా ఉంటుందండి. ఒక్క స్పూను ప్యూర్ అలోవెరాని వేస్తున్నానండి. మీ ఇంట్లో కనుక అలోవెరా మొక్కలు కనుకుంటే న్యాచురల్ అలోవెరా కూడా మీరు వేసుకోవచ్చండి. ఒక ఒక స్పూను రెండు స్పూన్లు వేసుకోండి, ఇంకా బాగుంటుంది. అది లేని పక్షంలో మీరు మంచి బ్రాండ్ అనేది మీకు దొరికితే ఓకే, దొరకకపోతే పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ప్యూర్ అలోవెరా ఆర్డర్ చేసుకొని మీరు కలుపుకోవచ్చు. అలోవెరా అనేది మీరు చక్కగా స్కిన్కి అప్లై చేసుకోవచ్చండి, హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. మా దగ్గర ఉన్నదైతే మీకు కావాలి అంటే పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి, కాఫీ పౌడరు, బియ్యం పిండి, మనం ఈ విటమిన్ ఆయిల్, హెలిరానిక్ యాసిడ్ వేసి మనం ఈ సీరంలో ప్యాక్ అనేది రెడీ చేసుకుంటున్నాం కదా. మనం వేసిన మోతాదు కాఫీ పౌడరు, అలోవెరా ఇవి సరిపోలేదనమాట. మూడు స్పూన్లు మనం ఆ సీరం వేసాం కదా, ఆయిల్ అనేది పైకి తేలింది కదా. మనకి ప్యాక్ రెడీ అవ్వాలంటే ఇంకొక స్పూను కాఫీ పౌడర్ వేస్తున్నాను. రెండు స్పూన్లు కాఫీ పౌడర్ వేసుకోండి, రెండు స్పూన్లు అలోవెరా వేసుకోండి, సరిపోతుందండి. మీకు ప్యాక్ అనేది చక్కగా రెడీ అవుతుంది. మీ స్కిన్ మీద అప్లై చేసుకున్నప్పుడు ప్యాక్ అనేది బాగా అంటుకోవాలన్నమాట. అలా అంటుకోవాలి అంటే ఈ మోతాదులో మీరు ప్యాక్ అనేది కలుపుకోవాలి. మూడు స్పూన్లు సీరం వేశాను, రెండు స్పూన్లు కాఫీ పౌడరు, రెండు స్పూన్లు అలోవెరా, టెన్ డ్రాప్స్ వచ్చేసి ఈ విటమిన్ ఆయిల్ వేసాము. హెలిరానిక్ యాసిడ్ వచ్చేసి ఒక అర స్పూన్ వేశాను. ఆ స్పూన్ అనేది మీరు చూశారు కదా సైజు. ఇప్పుడు ప్యాక్ అనేది కరెక్ట్ మోతాదులో మీకు రెడీ అయిపోయింది. చూశారు కదండి, బీట్రూట్తో కాఫీ ఫేస్ ప్యాక్. చూశారు కదండి ఈ ప్యాక్ అనేది ఎంత చక్కగా ఎంత త్వరగా రెడీ అయిందో, ఎంత సింపుల్గా చేసుకున్నామో. ఇది నేను హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తున్నానండి. చాలామంది అడుగుతున్నారు నల్లగా ఉన్న వాళ్ళ మీద మీరు అప్లై చేసి చూపించండి, మీరు తెల్లగా ఉన్నారు అంటున్నారండి. నల్లటి వాళ్ళని తీసుకొచ్చి మనం అప్లై చేసి చూపించచ్చండి, కానీ వీడియోలో చూపించిన వెంటనే మీకు తెల్లగా మారిపోరు కదండి. ఎవరైనా మీకు బాగుండేది మాత్రమే నేను వీడియోలో చేసి చూపిస్తానండి. ఎలాంటి స్కిన్ వాళ్ళైనా మీరు మంచి కలర్తో ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందండి. చామంచాయ వాళ్ళు ఇంకొంచెం మెరుగ్గా వస్తారు, అలాగే ఎంత కలర్ ఉన్న వాళ్ళైనా అలా వస్తారు. ఇక ప్యాక్ రెడీ అయిపోయిన తర్వాత మనకి మిగిలిన సీరం ఉంది కదండి, ఆ సీరంలో ఒక పది పదిహేను బొట్లు వచ్చేసి మనం ఈ విటమిన్ ఆయిల్ వేసుకొని ఒక్క స్పూను హెలిరానిక్ యాసిడ్ వేస్తున్నానండి. ఇది సీరం అన్నమాట. ఇది మీకు ఎన్ని రోజులైనా నిలువ ఉంటుందండి. మనం బాగా బాయిల్ చేసాం కదా ఈ సీరం అనేది, అవి వేసి చక్కగా కలిపేసుకొని ఈ సీరం అనేది ఒక బాటిల్లో పోసేసుకొని మీరు చక్కగా పగలైతే ఒక అరగంట స్కిన్ మీద అప్లై చేసేసుకొని బాగా మసాజ్ చేసేసుకుంటే మీ స్కిన్ మీద ఏమన్నా ఉబ్బులు లాంటి ఈ ఫేస్ మీద అలా ఉబ్బు ఉన్నట్టు కళ్ళ కింద కానివ్వండి, బుగ్గల మీద కానివ్వండి, అలా కొందరికి హెచ్చు తగ్గులుగా ఉబ్బిపోయి ఉంటుంది స్కిన్ అనేది ఆ ఫేస్ మీద. అది మసాజ్ చేసుకున్నందువల్ల చక్కగా ఆ ఉబ్బు కూడా తగ్గిపోతుంది. చూడండి, హ్యాండ్ మీద నేను అప్లై చేశాను, ఎంత చక్కగా మెరుస్తూ తళతళలాడిపోతుందో. ఈ సీరంలో అంత పవర్ ఉంటుందండి, మీ స్కిన్కి అంత బాగా పనిచేస్తుంది. ఇలా మీరు ఒక బాటిల్లో నిలవ ఉంచుకొని చక్కగా ఎన్ని రోజులైనా మీరు అప్లై చేసుకోవచ్చండి, నిలవ ఉంటుందండి ఇది. ప్యాక్ కలుపుకోవచ్చు మనం. ఈ సీరంని నిలవ ఉంచుకొని ఈ సీరంలో మీరు కాఫీ పౌడర్ వేసుకొని ప్యాక్లో వేసుకోవచ్చు. హెలిరానిక్ యాసిడ్ కలిపాం కాబట్టి ఈ సీరం మీకు ఇంతే డైరెక్ట్గా మీరు అప్లై చేసుకోవచ్చు. లెమన్ పౌడర్ వేసుకోవచ్చు, అన్నీ చెప్పాను కదా వీడియోలో. అలా మీరు ఏదైనా సరే పొటాటో పౌడర్ వేసుకొని మీ ఫేస్కి ప్యాక్లా పెట్టుకోవచ్చు, ఏదైనా సరేనండి. ఇవి మళ్ళీ కూడా చెప్తున్నాను, పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ఫేస్ ప్యాక్ కావాలన్నా ఈ సీరం కావాలన్నా అవైలబుల్గా ఉంటుందండి. ఏ క్షణమైనా సరే మూడు వందల అరవై ఐదు రోజులు మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది.
మా ప్రోడక్ట్స్ అన్నీ కూడా న్యాచురల్ అండి. ఏ రకమైనటువంటి కెమికల్స్ లేకుండా మేము తయారు చేపించి మీకు పంపిస్తాము. స్వయంగా మేమే అన్ని పొలంలో పండించి పౌడర్స్ కానీ, హెన్నా కానివ్వండి, ఇండిగో ఆకులు అన్నీ కూడా మేము రెడీ చేస్తామండి. ఆ పౌడర్స్ అన్నీ కూడా మా సమక్షంలో తయారవుతాయి. చూశారు కదండి, ఈ బీట్రూట్తో తయారైన ఈ సీరం కానివ్వండి, ఫేస్ ప్యాక్ కానివ్వండి, మీరు అప్లై చేసుకున్నందువల్ల ఫైన్ లైన్స్ ఉంటాయి కదా ఫేస్ మీద, అవి మాయమైపోతాయి. స్కిన్ ఎలాస్టిసిటీ పెరుగుతుంది, డార్క్ సర్కిల్స్ అనేవి మాయమైపోతాయి, మీ స్కిన్ని హైడ్రేట్ చేస్తుంది. మీ స్కిన్ అనేది మంచి పింక్ కలర్లో మెరిసిపోతూ వస్తుందండి. అంత పింక్ కలర్ వచ్చేస్తుంది మీ స్కిన్ అనేది. ఈ ప్యాక్, సీరము రెండు కూడా అప్లై చేసుకోవచ్చండి. ప్యాక్ వేసుకోవచ్చు, సీరం నైట్ అప్లై చేసుకోవచ్చు, లేదంటే ప్యాక్ ఉదయం వేసుకోవచ్చు, సీరము సాయంత్రం అప్లై చేసుకోవచ్చు. ఒక అరగంట అది, ఒక అరగంట ఇది. అరగంట సేపు ఈ ప్యాక్ అనేది వేసుకొని మీరు గోరువెచ్చటి నీళ్ళు మాత్రమే పెట్టి వాష్ చేసుకోవాలి. చన్నీళ్ళు పనికిరావండి, ఎందుకంటే కొంచెం ఆయిల్ కదా ఇది, కోకోనట్ ఆయిల్ కాబట్టి జిడ్డుగా ఉంటుంది కాబట్టి గోరువెచ్చటి నీళ్ళతోటి సోప్ అనేది ఒక అరగంట సేపు పెట్టద్దండి, గంట అరగంట సేపు పెట్టద్దు. సీరమ్ కానీ మీరు ప్యాక్ కానీ వేసుకుంటే కనుక, నేను మళ్ళీ కూడా చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ యూజ్ చేయొచ్చండి. ఇది వయసుతో తారతమ్యం లేకుండా. మళ్ళీ కూడా చెప్తున్నానండి, ముఖం మీద ఉన్న మచ్చలు ముడతలు మాయమైపోయి మీ స్కిన్ అనేది బ్రైట్గా మారిపోతుంది. మీ స్కిన్ అనేది న్యాచురల్ గ్లో అనేది వస్తుంది. ఎటువంటి కెమికల్స్ లేవు కాబట్టి మన ప్రోడక్ట్స్లో మీకు అంత న్యాచురల్ గ్లో అనేది వస్తుందండి. చూశారు కదండి, ఫేస్ ప్యాక్ చూశారు, సీరం చూశారు. చక్కగా రెడీ చేసుకొని మీరు ఇంట్లోనైనా సరే, లేదంటే మా దగ్గర ఆర్డర్ చేసుకొని అయినా అప్లై చేసుకొని మంచిగా అందంగా తయారవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.